Straight piece అంటే ఏంటిది? క్రాస్ పీస్ అంటే ఏంటిది? స్ట్రైట్ పీస్‌తోని మనం క్లాత్‌ని ఎట్లా ఫినిషింగ్ ఇచ్చుకోవాలి? Top Stitch అంటే ఏంటిదో ఈ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to basic tailoring for beginners part 4. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ 10 ఇంచెస్ ఉంది లెంత్‌లో. లాస్ట్ వీడియోలో లాగా మనం డబుల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి అని అంటే ఎక్స్ట్రాగా మనకి 1 ఇంచ్ కూడా ఉండాలి. అట్లా కాకుండా మనం వేరే పీస్ తీసుకొని ఫినిషింగ్ ఇవ్వడానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంటే సరిపోతుంది. ఏ క్లాత్‌కైనా మనకి నిలువుగా కానీ అడ్డంగా కానీ దాన్ని స్ట్రైట్ పీస్ అనే అంటారు. సో ఇది స్ట్రైటే, ఇది స్ట్రైటే. చూడండి, ఇది మనం ఇట్లా లాగినా కూడా సాగదు. ఇట్లా డయాగ్నల్గా అంటే ఐమూలగా ఉంది కదా, ఈ క్రాస్ పీస్ అనేది మనకి మనం ఎంత సాగదీస్తే అంత సాగిపోతుంది. సో మనకి ఈ స్ట్రైట్ పీస్లు అనేవి స్ట్రైట్గా ఉన్న దగ్గర అంటే స్లీవ్స్కి అటువంటి వాటికి మనం యూజ్ చేసుకోవచ్చు. కానీ నెక్స్ దగ్గర ఇంకెక్కడైనా మనకి వంకలు తిరిగే కాడ మాత్రం మనం ఇట్లా క్రాస్ పీసే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు స్ట్రైట్ పీస్తోని ఫస్ట్ ఫినిషింగ్ చూద్దాము, ఆ తర్వాత క్రాస్ పీస్తోని ఫినిషింగ్ చూద్దాము. క్రాస్ పీస్లు ఎట్లా జాయిన్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది స్ట్రైట్గా ఉంది కదా, సో దీనికోసం మనం స్ట్రైట్ ఉన్న పీసే తీసుకోవాలి. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని ముందుగా ఇక్కడ ఏమన్నా వంకర్లు ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఇట్లా ఒక లైన్ గీసుకోండి. సో ఇది కట్ చేసుకోండి ఈ పీస్. ఇట్లా చిన్న చిన్న పార్ట్స్ నేర్చుకోవడం వల్ల మనం పెద్ద డ్రెస్సెస్, బ్లౌజెస్ కుట్టినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. సో ఈ స్ట్రైట్ పీస్ని ఇట్లా మంచి వైపు మంచి వైపు అతుక్కునేలాగా పెట్టేసి ఒక స్టిచ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ చేసుకోవాలి. ఖర్చు అంటే ఏంటో నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసిన, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఆ వీడియో చూడండి, ఐ బటన్లో ఇస్తాను. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక స్టిచ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పీస్ని ఇటు ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వైపుకి ఇట్లా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రాస్ కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేయడానికి ఇక్కడ వేసే స్టిచ్ Top Stitch. ఇది మాత్రం నోట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను Top Stitch వేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇట్లా ఉల్టా తిప్పి ఆ ఖర్చు దగ్గర ఎక్స్ట్రాగా ఉంది అది ఆ ఖర్చు మీదకి ఫోల్డ్ చేయండి. అట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ వేసుకోండి, అంటే డబుల్ ఫోల్డ్. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న దగ్గర ఒక స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక సైడ్ స్టిచ్ చేసిన కదా, అయిపోయింది దీని ఫినిషింగ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కుర్తీకి, పంజాబీ డ్రెస్ కట్స్కి ఇట్లనే స్టిచ్ చేస్తాం, కాకపోతే 2 సైడ్స్ కూడా స్టిచ్ చేసుకుంటాం కదా, సో అట్లా కూడా ఫినిషింగ్ ఇచ్చుకోవచ్చు. క్రాస్ పీస్ అంటే ఏంటిది, క్రాస్ పీస్లు ఎట్లా జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటాయో ఈజీగా, క్లియర్గా, నీట్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.